సంవత్సరాల పాటు మీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ రకంగా విచారణ జరిగిందో
అంటే మీ కాదు కాదు, వాళ్ళు ఏమంటున్నారంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 14-19 మధ్యకాలంలోనే ఆ హత్య జరిగింది, సాక్ష్యాలు వాళ్ళ ప్రభుత్వంలోనే తారుమారయ్యాయి అనేది ఇప్పుడు వాళ్ళు బలంగా ఆరోపిస్తున్న ఆరోపణ.
వాళ్ళ తల్లి ఆరోపించిందండి.
ఓకే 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 ఓకే, వారు చెప్పండి.
వాళ్ళ తల్లి అప్పుడే ఆరోపించింది.
నాయుడు గారు, నేను చెప్తున్నా చంద్రశేఖర్కి, మీరు నిరూపించండి.
ఓకే.
మా ప్రభుత్వం మేము లేం కదా అప్పుడు మేము లేము. 2019 నుంచి 24 దాకా కూడా మీతో మేము లేం కదా అధికారంలో లేనప్పుడు. వాళ్ళని అడిగాం, మిమ్మల్ని అడిగాం. సరే మీరు అన్నారు కదా మేము వాళ్ళ వెనకాల నిలబడ్డామని, నిలబడినప్పుడు సిబిఐ కేసు ఎందుకు విచారణ జరగలేదని అడుగుతున్నా అమ్మాయి. మీరేం చెప్తారు ఇప్పుడు? మేము లెటర్ రాసామంటారు, లెటర్ రాస్తే అవ్వదు. సిబిఐ కేసు విచారించారా లేదా? విచారించలేదు. ఇప్పుడు క్యాబినెట్ ఇప్పుడు కూడా విచారణకి సిద్ధంగా ఉంది, విచారించమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. వాళ్ళు మాకు ఇచ్చిన ఆస్తులు ఏదో ఇచ్చారు, ఎవరు ముద్దాయో తేల్చండి, సిబిఐకి ఇమ్మని అడుగుతున్నారు అమ్మగారు. లేకపోతే విచారణ చేస్తుంది అంటుంది. మేము ఖచ్చితంగా నిన్న డిస్కస్ చేశారు, సిబిఐకి రాశారు, దాని మీద విచారణ జరుగుతుంది. ఇప్పుడు మీరు అన్నారు రెండోది ఏంటంటే, మీరు ఎంతసేపు ప్రజా సమస్యల మీద మాట్లాడలేదని, మరి ఆయన సభకు వస్తే అర్థం అవుద్ది. 11 మంది నెగ్గు కూడా ఇంటికాడ కూర్చుని మేము ఏదో మా డిస్కస్ చేయట్లేదంటే అన్యాయంగా మాట్లాడితే ఎలాగా? మీరు కూడా రండి, మీకు ఎందుకు ఇస్తారు 11 మంది సమయం? ఉన్న 175 మందిలో 11 పోతే 164 మందికి ఉన్న సమయాన్ని మీ ఒక్కరికి ఇస్తారా? ఏమని అడిగితే ధర్మం ఉందా? లేదు. ప్రతిపక్ష హోదా ఇమ్మంటున్నారు మీరు. ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదురుతుందా? మీరైతే ఇస్తారా అలాగా? మీరు అలా ఇస్తారా? 11 మందికి ఇవ్వడం రాజ్యాంగంలో ఎక్కడైనా రాసి ఉందా? మీకున్న టైం అని మీకు ఇచ్చారు, మీకున్న సభ్యుల ప్రకారం మీకున్న క్వశ్చన్స్ మీ పేరు మీద ఉన్నాయి. నేను ప్రతి ప్రశ్న దాంట్లో తాడిపత్రి చంద్రశేఖర్ గారి ప్రశ్న, అలాగే పెద్దిరెడ్డి గారి ప్రశ్న అలా ఉంటాయి. ఆ ప్రశ్నలు అడిగే వాళ్ళు ఎవరు లేదు సభలో, అంటే అడుగుతా కూడా ధైర్యం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని పిలవండి, మా గొంతెమ్మ కోరికలు, మాకు 164 మందికి ఎంత ఇస్తారో, ముఖ్యమంత్రికి ఎంత ఇస్తారో, మీకు ఎందుకు ఇస్తారు? మీకున్న సభ్యుల పరంగా మీకు ఎంత సమయాన్ని ఇస్తే అంత సమయం ఇవ్వడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎమ్మెల్యేగా నేను చెప్తున్నాం, మీరు రండి, రేపు మీటింగ్ మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం, మీరు అడగండి. అది మానేసి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఏం చేశారు? ఈ ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి చేశారా? అప్పుడు చేశారా? అప్పుడు చేశారా? ఇవాళ సుగాలి ప్రీతి వెనకాల నేను కూడా వెళ్ళాను, నన్ను కూడా పంపించారు ప్రీతి గారు వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మగారు నేను కూడా కలిసా. మీరు కావాలంటే అడగచ్చు. నేను కూడా వెళ్ళినప్పుడు పోలీసులు అడ్డింగులు అక్కడ వెళ్ళలేమన్న పరిస్థితి ఇవన్నీ ఉన్నాయి. అంటే అక్కడ ఎవరిని ముద్దాయో మాకేం తెలుస్తుంది? మా జిల్లా వేరు, ఆ జిల్లా వేరు. పార్టీ పరంగా సింపతి కోసం అక్కడ పర్యటనలో భాగంగా నేను వెళ్ళాను, వెళ్ళి కలిస్తే మా వంతు మేము ఏం చేయాలో చేస్తాం. అంతేగాని మా దగ్గర చట్టం ఉందా? మేము ముఖ్యమంత్రులు చేసామా? ఏం లేదు కదా. ఇప్పుడు మేము ఎమ్మెల్యేలు గెలిచాం, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన కూడా క్యాబినెట్ డిస్కస్ చేశారు. వాళ్ళకి న్యాయం చేయమంటే సిబిఐ కేసు పెట్టమని అడుగుతుంది ఆవిడ. ఇవాళ సిబిఐ కేసు ఇవ్వడానికి తీర్మానం చేశారు. మరి మీరు అదేదో సంతోషించండి, విచారణ జరుగుతుంది, ముద్ద ఎవరు తేలుస్తారు. అంతేగాని అదేదో చేయకుండానే మేమేదో చేసాం, చంద్రబాబు గారు మెడ చుట్టుకుంది, లేకపోతే పవన్ కళ్యాణ్ ఏం మాకెందుకు చుట్టుకుంటుంది? మేము మర్డర్ చేయించామా?
లేకపోతే మేము మానభంగం చేయించామా? మేము ఏమన్నా మా దాంట్లో కార్యక్రమం చెప్పండి, ప్రూవ్ it. మీరు ప్రూవ్ చేయండి, రిజైన్ చేస్తాం. మీరు తప్పుగా మాట్లాడకండి. ఆ రోజు ఉన్న పరిస్థితులు వాళ్ళు పట్టించుకోకపోతే పట్టించుకున్న పార్టీ జనసేన పార్టీ. ఆ రోజు ధర్నా చేసిన పార్టీ జనసేన పార్టీ. ఆ రోజు వాళ్ళు భయపడి మీరు అన్ని ప్రకటనలు చేశారు, మీరు ఇస్తా అన్నారు. ఆ జరగకముందు మీరు ఇవ్వలేదుగా. ఇప్పుడు మీరే చేయొచ్చు కదా పనేదో, మేము గుర్తు చేయకపోతే మీరే చేయొచ్చు కదా. చంద్రశేఖర్ మాట్లాడితే ఎవరో ఒకరి మీద నెపం ఉంది, మన నోరు ఉంది కదా అని అదే మానేయండి. ఒకసారి గెలుపు ఓటమి అనేది సహజం, మీరు ఓడిపోవచ్చు, మేము ఓడిపోవచ్చు, కానీ న్యాయం అనేది ఒకటే ఉంటది. జనసేన పార్టీ వరకు ఎంతవరకు సంబంధం, దీనికి ఎంతవరకు సంబంధం? మా సింపతిని మేము తెలియజేసాం. మేము అక్కడ మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెట్టి అలాగే మేము మీతో ఉన్నామని ఇండికేషన్ ఇచ్చాం. ప్రభుత్వం కలిసింది, మీరు ఏదో 5 ఎకరాల భూమిని ఇచ్చారన్నారు, 5 సెంట్లు పొలం ఇచ్చారన్నారు, ఇద్దరికి ఉద్యోగాలు వెళ్ళండి కూడా మంచిదే. అయినా ఆవిడ సాటిస్ఫై అవ్వలేదు, నేను నాకు సిబిఐ విచారణ కావాలి, ఎందుకు చేయలేదో చేద్దామని అడుగుతున్నారు. దాని మీద కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి చంద్రబాబు గారితో ఒప్పించారు. ఇంకా మేము చేయిందండి, జనసేన పార్టీ మెడ చుట్టుకుందండి, ఏం చుట్టుకుంటే చెప్పండి. మేము ఏమన్నా తప్పు చేసేవాళ్ళమా?
అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వంలో భాగస్వాములే కదా సార్?
ఏదండి
ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వంలో మీరు భాగస్వాములే కదా?
డెఫినెట్ గా అందుకే కదా ఇప్పుడు సిబిఐకి ఇమ్మని అడిగింది, ఆవిడ ఇచ్చాం కదా.
సో ఇప్పుడు న్యాయం జరిగిద్దని మీరు ఆశిస్తున్నారా బలంగా?
ఇప్పుడు ఆవిడ అడిగింది సిబిఐకి ఇమ్మని అడిగారు బ్రహ్మనాయుడు గారు. ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటాం.
ఓకే.
జరిపించే సిబిఐ అధికారులు మేము కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కేసులు ఎంతవరకు జరిగినాయి మీరు చూశారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందో చూశారు కదా. దానికి బొత్స శ్రీను ఏ సమాధానం చెప్పారు ఇక్కడ మీరు చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
అంటే వివేకానంద రెడ్డి గారికే సిబిఐ కేసు సంబంధించి సరైన ఆధారాలు దొరకలేదు, సో ఇది కూడా అలానే అంటారా?
ఆవిడకు ఒక న్యాయం ఉంటుందా? ఏమంటే ఏదైనా జరగవచ్చు. సిబిఐకి ఇమ్మనేది ఆవిడ కోరిక. సిబిఐకి ఇవ్వడానికి కేబినెట్ నిర్ణయం జరిగింది, ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నారు. దాని మీద లేఖ రాసి సిబిఐకి అప్పచెప్తానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం. దీంట్లో ఎలాంటి ఇది ఆవిడ అడిగిందే అది, మా అమ్మాయిని ఎవరు చంపేలో మాకు తెలియాలి, సిబిఐ విచారణ జరగాలి అనేది ఆవిడ కోరిక. నాకు ఆస్తి కాదు, నాకు ఈ డబ్బు కాదు. ఇప్పుడు అడిగింది ఆవిడకి ఏదో అడిగింది, ఇల్లు కూడా కట్టిమ్మన్నారని అడిగారు అని చెప్తారు వాళ్ళు కొంతమంది. సరే ఏం అడిగారో మనకు తెలీదు. యాక్చువల్ గా నన్ను అయితే వాళ్ళు అప్రోచ్ అవ్వలేదు. ఏంటి ఈ వాస్తవ పరిస్థితుల్లో సిబిఐకి ఇమ్మని అడిగింది అనేది ఇక్కడ ఇవ్వకపోతే నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి అడుగుతాను అన్నది ఆవిడ. తప్పే ఉంది దాంట్లో. అది మేము గమనించి సిబిఐకి ఇచ్చాం కదా, ఇంక మేమేం చేయగలం దానికి?
ఓకే.
మీరు అడిగి మీకు ఏం చేయమంటారు చెప్పండి.
సో ఇప్పుడు వైసీపీ హయాంలో నష్టపరిహారం ఇచ్చారు కదా సార్, ఆ క్రెడిట్ ఎవరిది?
Chandrasekhar great goes to Janasena party, Pawan Kalyan.
Okay
సరేనండి, మాట్లాడదాం మళ్ళీ Next.
okay right. Sir one by one మాట్లాడదాం సార్. మనతో తెలుగుదేశం పార్టీ నుంచి సో ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు ఉన్నారు. రవికుమార్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గారు.
యా రవికుమార్ గారు,
చెప్పండి.
సో సుగాలి ప్రీతి కేసు సంబంధించి వైసీపీ ఇప్పుడు డైరెక్ట్గా ఓపెన్ గానే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, ఇక్కడ మేము బాధితుల పక్షాన మేము బలంగా నిలబడ్డాము, ఇప్పుడు వారి వెనక మేము ఉన్నాము, వారికి న్యాయం జరిగే వరకు.